మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు మచిలీపట్నంలో tdp వచ్చిన తర్వాత మరి గతంలో అంతకుముందు ఈ గోల లేదనుకుంటున్నాను, ఇప్పుడు కొత్తగా పుట్టించారు. సరే, పుట్టించడం వల్ల ఎవరి ఆస్తులు ఏంటనేది ప్రజలకు వాస్తవాలు తెలియదు కాబట్టి ఈ మధ్యన రీసెంట్గా ఇద్దరు కూడా ఆస్తుల గురించి, తర్వాత పార్ట్నర్షిప్ల గురించి, తర్వాత హవాలాల గురించి, తర్వాత ఇన్కమ్ గురించి అన్ని విషయాలు మాట్లాడుకుంటుంటే మరి నేను చెప్పడం కాదు, పేర్ని నాని గారి మాటల్లోనేమో కొల్లు రవీంద్ర గారి మరి దుబాయ్లో ప్రాపర్టీస్ అని అక్కడని ఇక్కడని హైదరాబాద్ అని చెప్పని విన్నాం. తర్వాత కొల్లు రవీంద్ర గారు ఏమని చెప్పారు, దాదాపుగా ఐదు వేల కోట్లు ఆస్తి అని చెప్పని చెప్పారు. సరే, ఈ సబ్జెక్టులోకి వెళ్లే ముందు ఈ మధ్యన ఈ విధంగా ప్రతి మాజీ సీఎంని సీఎంని వాళ్ళేమో లక్షల కోట్లు వేల కోట్లు అని చెప్పి వాళ్ళ తరహాలో ఈ మధ్యన రాజకీయాల్లో చూస్తే ప్రజలకు సేవ చేయడానికి మర్చిపోయి ఆస్తులు కూడబెట్టుకోవడానికి, వాళ్ళ కుమారులకు ఆస్తులు పెంచుకోవడానికి వచ్చినట్టుగా రాజకీయాల్లో ఉంది ఈ రోజున. దానికన్నా ముందు ఇక్కడ మనం చూసుకుంటే గుమ్మడి నరసయ్య గారు అని చెప్పని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఈ రోజున కావాలని వేయించాను ఈ బ్యానరు. ఇలా ఇలాంటి నాయకులను మనం మర్చిపోకూడదు. గుమ్మడి నరసయ్య గారని ఐదు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికయ్యి ఈ రోజున బస్సులో తిరిగే పరిస్థితి. తర్వాత పాటూరి రామయ్య గారు, ఇప్పుడంటే పామర్రు నియోజకవర్గం ఉంది కానీ అంతకుముందు నిడుమోలు నియోజకవర్గం, దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు కూడా ఆయన బస్సు ప్రయాణం తప్ప సొంత కారు లేదు. ఆ తర్వాత పేర్ని నాని గారు మీకే ఈ రోజున రెండు వేల పంతొమ్మిదిలో నాకు పోటీ చేయడానికి డబ్బులు లేవన్న వ్యక్తి మీరు ఈ రోజున మరి ఏదైతే కనుక ప్రాపర్టీస్ మీరు ఏ విధంగా కొన్నారనేది సాక్ష్యానికి నిదర్శనం. ఇంకొకళ్ళు పేర్ని కృష్ణమూర్తి గారు. ఈ పేర్ని కృష్ణమూర్తి గారిని కూడా ఎందుకు వేశానంటే పేర్ని నాని గారి తండ్రి అయినా విలువలతో రాజకీయాలు చేశారు. ఆ తర్వాత నడకుదిటి నరసింహరావు గారు, ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా చేసినా ఆయన మీద కూడా ఎటువంటి రిమార్కులు లేవు. ఆ పక్కన బొచ్చుల అర్జునుడు గారు, ఏ పార్టీ వ్యక్తులు వెళ్ళినా, ఎందుకంటే నా సిద్ధాంతాలు కూడా ఆయన సిద్ధాంతాలే, నన్ను తెలుగు యువత నాయకుడిగా నిలబెట్టింది కూడా ఆయనే.
ఎక్కువ మాట్లాడకుండా నువ్వు కష్టపడే నాయకుడు అని చెప్పని ఆఫీస్ నుంచి పిఏ సతీష్ అని ఉండేవాడు, ఫోన్ చేయించి వెంటనే వచ్చి తెలుగు యువతలో నాకు జిల్లాలో పదవేసిన వ్యక్తి బచ్చుల అర్జునుడు గారు. ఏ ఆయన చనిపోతే దాదాపుగా అన్ని పార్టీలు కూడా వచ్చినాయి, ప్రతి జనం వచ్చారు, ఒక కులం రాలా. అలాంటి వ్యక్తి బచ్చుల అర్జునుడు గారు. మరి మనం ఈ ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకునే ముందు మరి బచ్చుల అర్జునుడు గారికి, నడపూతి నరసింహరావు గారికి కూడా మచిలీపట్నంలో ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పని నేను కోరుతా ఉన్నా. లేదంటే మీ వల్ల కాదంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నేనే వీళ్ళ విగ్రహ విగ్రహ ఆవిష్కరణలో ప్లాన్ చేస్తానని చెప్పి మంచి సెంటర్ చూసి నేను ప్లాన్ చేస్తానని చెప్పని తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ రోజున పేరు నాని గారు మాట్లాడుతున్నాడు, పద్మావతి హ్యాపీ అయినా కబోర్డు మార్చారంట. కానీ ఈ రోజున అక్కడికి వెళ్ళే ముందు పేరు నాని గారు రెండు వేల నాలుగులో ఎవరు ఎమ్మెల్యే? మీరే కదా. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉండగా ఆ రోజునే చెప్పారు, రంగనాయక స్వామి వారికి ఎటువంటి కానీ ధూపదీప నైవేద్యాలకు ఇబ్బందులు లేవు అని చెప్పాను. ఈ రోజున మీరు మాట్లాడే శుద్ధపూస మాటలు ఎలా ఉంటాయంటే, తర్వాత ఒకటి ఉంటుంది ఎన్టీ రామారావు గారి సినిమాలో, అది అదేంటంటే దాంట్లో చెప్తారు, సరే దాని తర్వాత ప్లే చేద్దాం. రెండు వేల నాలుగులో వేరే వాళ్ళు పాడుకున్నారు. ఆ వేరే వాళ్ళు అంటే ఎవరు? మేకల సుబ్బారావు గారు, తర్వాత లింగమానంద్ గారు వాళ్ళ అన్నయ్య నవబాబు గారు, వాళ్ళిద్దరూ పాడుకున్నారు. ఆక్షన్ వాళ్ళకి వచ్చింది, వాళ్ళ దగ్గర నుంచి నేను రెండు వేల ఇరవైలో కొనుక్కున్నానంటే ఈరోజు జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఏదైనా చెప్తే స్ట్రైట్గా చెప్పాలి, అసలు నేను కొనుక్కున్నా అప్పుడు ఏంటి డబ్బులు పెట్టి కొనుక్కున్నా, ఏదో నాకు భూములు కావాలనిపించింది, హౌసింగ్ బోర్డులో భూములు అంటే రేపొద్దున అటు రోడ్స్ తర్వాత హైవే ఇదంతా చూసి రేపొద్దున నాకు నా కుమారుడికి మంచి ఇల్లు కట్టుకుంటాకి ఇల్లు కావాలని చెప్పి పబ్లిక్ ఒప్పుకోండి, దానికి ఎందుకు దొంగ మాటలు? ఇప్పుడు వెయ్యి గజాలు ఏదైతే ఉందో ఈ నాలుగు డాక్యుమెంట్ల మీద మీరు కొన్నారు కదా, అవి ఎక్కడి నుంచి కొన్నారు? పలానా వాళ్ళ దగ్గర నుంచి కొన్నారని చెప్పి అన్నారు. ఈ రోజున లింగం ఆనంద్ అనే ఆయన ఎవరు బినామీ అనేది బందర్లు ఎవరో తెలియదా? ఇప్పుడు సొంత ఇప్పుడున్న జనరేషన్లో హస్బెండ్ వైఫ్స్ కలిసి ఉంటలా, సొంత బ్రదర్స్ కలిసి ఉంటలా, సొంత స్నేహితులు కలిసి ఉండట్లా. అలాంటిది మీరు పెంచి పోషించిన వాళ్ళు మీ దగ్గర ఉంటారని గ్యారంటీ ఏంటి? మీరు ఏదో కెలుకుంటారు, ఏదో గిల్లు ఉంటారు. ఆ గిల్లుడికి అయినా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత లింగమానంద్ గారి ఫోటోలు మీరే చూపించారు కదా, మరి రెండు వేల ఇరవై నాలుగు బిఫోర్ ఒక ఫోటో తీయండి. మీతో అయితే కనుక నాలుగైదు ఫోటోలు ఉన్నాయి, మా వాళ్ళు ఇంకా తీసుకురాలేదు. కానీ అప్పటి వరకు కూడా లింగమానంద్ గారు అనే మనిషి మీ మీ మనిషే కదా. పోనీ బందర్లో కొంతమందికి వ్యాపారస్తులకి, తర్వాత ఈ మేకల సుబ్బారావు గారి పేరు ఎవరైతే నాకు అమ్మారని చెప్పారో ఒక్క పాయింట్కి వద్దాం.
ఈ రోజున మేకల సుబ్బన్న గారు డబ్బుగా ఏమన్నా తక్కువ, పలుకుబడిగా ఏమన్నా తక్కువ, కుర్రోళ్ళు ఏమన్నా తక్కువ, హంగుగా ఏమన్నా తక్కువ? అదేవిధంగా లింగం ఆనంద్ గారు రీసెంట్గా వేదవాసి గారి ఇంటి ముందు కూడా ఇల్లు కొనుక్కుని ఆయన అక్కడ కూడా ఒక షాప్ షాప్ పెట్టారు. ఆయనకి ఏమన్నా డబ్బు తక్కువ స్థలాలు అమ్ముకోవడానికి? ఈ రోజున పేరు నాని గారు నేను అడుగుతున్నా, మీ ఇల్లు సేలు పెడతారా? ఈ ఇద్దరు మనుషులు కొనుక్కుంటారు. ఇదే ఇద్దరు మనుషులు మీ ఇల్లు సేలు పెడితే కొనుక్కునే వ్యక్తులు వాళ్ళు. అలాంటిది ఈ రోజున మీరు లేదు లేదు నేను వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాను అని చెప్ప చెప్తే జనాలు మరి ఎర్రోళ్ళు కదా, ఎర్రోళ్ళు కదా. అందుకనే మీరు చెప్పంగానే బందర్ ప్రజలందరూ కూడా నమ్మేసి అయ్యో అందుకే నేను అనుకుంటా వాళ్ళ దగ్గర నుంచి పాపం పేరు నాని గారికి రెండు వేల ఇరవై పంతొమ్మిది తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత మినిస్టర్ అయిన తర్వాత డబ్బులు వచ్చినట్టున్నాయి, అందుకే కొనుక్కుని ఉంటారు, అందుకే రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని అనుకుంటారు అనుకుంటున్నారేంటి? ప్రతీది మచిలీపట్నంలో ప్రతీదీ దోచేసి తర్వాత మీ గురించి మీ ప్రభుత్వం ఉండగా ఒక అమ్మాయి పేరు గుర్తు చేస్తున్నా నేను, గౌడ కులానికి సంబంధించిన అమ్మాయి అనూష, గుర్తుందా మీకు? అది గుర్తు చేయాలా? ఈ రోజున మీరేదో పోకిరి సినిమా డైలాగ్ చెప్పి పద్మావతి హ్యాపీ అని అంటున్నారు కదా, ఈ రోజున పద్మావతి అంటే ఎవరో నాకు అర్థం కాల. ఆ రోజున ఆ పోకిరి క్యారెక్టర్లో మహేష్ బాబు చెప్పింది ఏంటంటే పద్మావతి హ్యాపీనా అంటే సిఏ గారు అదే ఆ క్యారెక్టర్లో సెకండ్ వైఫ్కో ఏదో. ఈ రోజున మీరు పద్మావతి హ్యాపీ అని అంటే రోడ్డు మీద అక్కడక్కడ టీ తాగే వాళ్ళు బందరు వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి పేరు నాని గారు మామూలు కులాలకే అనుకుంటా ఇంట్లో వాళ్ళకు కూడా గొడవలు పెడతాడు, పద్మావతి హ్యాపీ అని అని అంటున్నాడు ఏంటి? ఒకసారి నువ్వు కూడా ప్రెస్ మీట్ ద్వారా అడుగు నాగార్జున అని చెప్పి నన్ను కొంతమంది అడుగుతున్నారు. ఈ రోజున అదే హైదరాబాద్లో ఇల్లు ఉన్నాయని చెప్పని వాళ్ళ వాళ్ళ మీద మీరు అంటున్నారు కదా, మీరు ఎల్లో షర్ట్ వేసుకుని వాడిపోయిన తర్వాత ఐకియాలో సామాన్లు కొంటాకి ఎక్కడ సామాన్లు కొంటాకి వెళ్ళారు? మచిలీపట్నంలో ఉన్న ఇంటికి సామాన్లు కొంటాకి వెళ్ళారా? లేకపోతే మీకు హైదరాబాద్లో విల్లా ఉంది, ఫోటో చూపించమంటే చూపిస్తా, హైదరాబాద్లో కొత్తగా కొన్న విల్లాకై కొంటాకి సామాన్లకు వెళ్ళారా? అవి చెప్పరు. అదే సీనియర్ ఎన్టీఆర్ సినిమా పాటలో ఉంటుంది, ఏదో అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే అని చెప్పి ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని చెప్పని ఒకటి ఉంటుంది. ఇక్కడ మా పేరు నాని మాటలకు అర్థాలు పూర్తిగా వేరు. ఎందుకంటే అటేస్తా ఇటేస్తాడు, ఇటేస్తా అటేస్తాడు. మీ మాటల్లో మీ కళ్ళబొల్లి మాటలో అంతకుముందు గతంలో నమ్మారేమో, ఇప్పుడు నమ్మతాకి ఇప్పుడు వచ్చిన జనరేషను జస్ట్ మీ ఆధార్ కార్డు పంపిస్తే మొత్తం కూడా మీ ఆస్తులు మీ ప్రాపర్టీస్ అంత తీసే యుగంలో ఉన్నారు, ఈ జనరేషన్లో ఉన్నారు. ఒకప్పుడు చెప్పుకోండి కబుర్లన్నీ కూడా. ఆ తర్వాత ఇంకొక విషయం చెప్తాడు, ఈ పీవీపీ మాల్ ఏదైతే కనుక ఉందో ఆ రామ్ నితేష్ గారు నేను నూట యాభై కోట్లు అడిగాను, అందుకే నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పాను అంటాడు కదా. మీకు క్లారిటీగా ఒకటి అడుగుతాను, నూట యాభై కోట్లు మీకు ఎందుకు ఇస్తాడు అడిగినా? అదే నూట యాభై కోట్లు ఉంటే అదే మనిషికి సెంట్రల్ మినిస్టర్ ఒక ఒక వ్యక్తి తెలుసు. ఏ అక్కడికి వెళ్తే నూట యాభై కోట్లు ఇస్తే పర్మిషన్ రాదా? నీ దగ్గరికి రావాలా నూట యాభై కోట్లు ఇస్తే? ఒకరే ఈ రోజు ఇంకోటి కూడా చెప్తున్నా, తారు car four double zero five number వేసి మీ ఇంటికి అదే వ్యక్తి పట్టుకొచ్చాడా? దాంట్లో ఒక మరి ఖాళీ బ్యాగ్లో లేకపోతే దాంట్లో ఇటుకరాళ్ళు పెట్టుకొచ్చాడు నాకు తెలియదు, కానీ ఒక రెండు బ్యాగ్లు ఏమన్నా దాంట్లో వచ్చినాయా? కానీ మనకేంటి, పక్కనున్న స్థలం కావాలి, ఆ స్థలం నేను ఏదో ఒక కాలనీ పెట్టి, పీకేఎం కాలనీ పెట్టి, కృష్ణమూర్తి గారి కాలనీ పెట్టి నేను అక్కడ ఒక వంద మంది కుటుంబాలకు ఇవ్వాలి, పక్కనున్న స్థలం డిమాండ్ చేశారా లేదా? మరి రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయిపోతే ఎన్ఓసి కోసం మున్సిపాలిటీ ఎందుకు ఆపింది? అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చి ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ దగ్గర ఎందుకు ఆగింది? అంటే మనం అడిగిన స్థలం ఇవ్వలా, ఆ స్థలం ఆ స్థలం వాల్యూ వంద నుంచి నూట యాభై కోట్లు. ఇవాళ దాన్ని బ్రతికే ఉండదు నూట యాభై కోట్లు కట్టిన మాల్కి. కానీ మనకు మాత్రం మనం అడిగింది చేయాలి, లేకపోతే పర్మిషన్లు ఉండవు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ రాదు అనుకుంటే కనుక అందరూ వస్తుందని అనుకున్నారు. ఇప్పుడు రప్ప రప్ప డైలాగులు ఏ విధంగా అయితే చెప్తున్నారో అదే కాన్ఫిడెన్స్తో బియ్యం లూటీ చేయడం, తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా చూసుకుంటాడు, ఇంకో నాలుగేళ్ళు వడ్డీలు కట్టుకుంటాడేమో చూద్దాంలే, మనం అడిగింది ఇవ్వడా అని చెప్పని దాన్ని ఆపడం. బందర్ ప్రజలు తెలియకపోవచ్చు, అతని దగ్గరగా ఉంటే మాకు తెలుసుగా. అతను రెండు సంవత్సరాలు నెలకి చెప్తున్నా మీకే ఇరవై ఐదు లక్షల రూపాయలు వడ్డీ కట్టాడు తెలుసా మీకు? రెండు సంవత్సరాలు ఇంటూ ఇరవై ఐదు లక్షలు లెక్కండి. ఈ రోజున ఒక పారిశ్రామికవేత్త వచ్చినా, లేదంటే ఈ రోజున అదే మాటలో మీరు ఆ పుష్ప సినిమా చూసినట్టున్నారు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం, అదే మార్ట్లో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు కృష్ణా జిల్లా వాళ్ళంతా కూడా. ఇలాంటివి వస్తే ఆపేయడం, మనకు కావాల్సినవి అడగడం, ఇవన్నీ జనాలను మర్చిపోతారని చెప్పని మళ్ళీ అటు కొల్లు రవీంద్ర వైపు డైవర్ట్ చేయడం. ఇక్కడ డీజిల్ నొక్కేస్తున్నాయంట కదా, అక్కడ అది నొక్కేస్తున్నాయంట కదా అని చెప్పని. ఏ మీరు నొక్కలేదా? మీ ప్రభుత్వంలో మీరు డీజిల్ పంపించలేదా? అప్పుడు ఆయన, ఇప్పుడు మీరు, ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు, అప్పుడు మీరు. దందాలు దందాలే, డబ్బు డబ్బే.
సరే, ఈ ప్రాపర్టీస్ ఈ గోలంతా మాకెందుకురా బాబు అనుకుంటే పక్కన పెడితే మీరిద్దరు కొట్టుకోవడం వల్ల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే బందర్ ప్రజలందరూ నా దగ్గరకు వస్తున్నారు. ఏమన్నా వాళ్ళిద్దరు కొట్టుకోవడానికి ఆ వాయిస్ రికార్డులు కానీ లేకపోతే కొన్ని కొన్ని ఉన్నాయి, అవి పెడితే రాజకీయంగా ఇద్దరు హ్యాంగ్ చేసుకోవడమే. వాళ్ళిద్దరు కొట్టుకునే బిజీలో ఉన్నారు, మీరన్నా మా పనులు చేసి పెట్టండి అని చెప్పని పాండురంగ స్కూల్ నుంచి నూట యాభై మంది పేరెంట్స్ నా ఆఫీస్కి వస్తానంటే వద్దు, మీరు మళ్ళీ ఫోకస్ అవుతారు, నేనే మీ దగ్గరకు వస్తానని చెప్పి వాళ్ళందరిని ఒక చోటకు రమ్మని ఆడికి వెళ్తే మా పిల్లలకి ఎన్సీసీ మాస్టర్ లేరు, మాస్టర్ వేయించండి, కులరేంద్ర గారు ఆఫీస్ చుట్టూ ఎంపీ గారు ఆఫీస్ చుట్టూ మా చెప్పులు అరిగిపోయినాయి అని చెప్తే నేను లోకేష్ గారికి వాట్సాప్ పర్సనల్ నెంబర్కి మెసేజ్ పెట్టి, కోన శశిధర్ గారికి పెట్టి, రామరాజు గారికి పెట్టి, ఈ రోజున మొన్న మీరు వెళ్ళారంట స్కూల్కి, ఏమంటే మాస్టర్ కావాలని చెప్పి అడిగితే వేస్తా వేస్తా అని అంటున్నారంట. మళ్ళీ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. తర్వాత మన మూడు స్తంభాల నుంచి కోనే సెంటర్ రోడ్డు అడుగుతున్నారు, దానిపైన లేదు. ఆ తర్వాత మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్ని స్ట్రీట్ పోల్స్ ఉన్నాయో లైట్ పోల్స్ ఒకసారి మీ ఏఈల్ని, డిఈల్ని, ఎస్సీల్ని పిలిపించండి. నా మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్ని పల్లెటూర్లు ఉన్నాయి, ఎన్ని టౌన్లు ఉన్నాయి, ఎన్ని వార్డులు ఉన్నాయి, ఎన్ని సందులు ఉన్నాయి, ఆ సందుల్లో మన ఎన్ని ఉన్నాయిరా అని అడిగి లైట్లు వెలుగుతున్నాయా లేదా చూసి కొంచెం లైట్లు వేయించమని అడుగుతున్నారు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర లైట్స్ లేవు, జిల్లా నలుమూలల నుంచి అక్కడికే వస్తారు. అక్కడికి వస్తే ఆ చుట్టుపక్కల ఖాళీ స్థలాలు కాబట్టి పాములు తిరుగుతున్నాయి అంట. ఈ రోజున రోగానికి ఎవరైనా వస్తే వాళ్ళు పాము కాటుకు గురవ్వాలి, అవి మనం పట్టించుకోం. ఆ తర్వాత ఒకరోజు నేను అనుకోకుండా ఏదన్నా వీడియో పెడతాం, పొద్దున్నేనేమో ఇక్కడ దాకా బట్టలు పెట్టుకుని కొంతమంది వచ్చేసి ఆవులు ఎవరన్నా కనుక రోడ్ల మీద తిరిగితే చలనాలు వేస్తాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, మళ్ళీ ఎవరో వాళ్ళు పడడం, మళ్ళీ కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవడం, కొంతమంది చనిపోవడం, మళ్ళీ మీరు స్టేట్మెంట్లు ఇవ్వడం. దేనికి? రాజకీయంగా ఉనికిడి కోసం, బతకడం కోసం. దాదాపుగా మా నాన్నగారు అయితే కనుక మూడు సార్లు ఎమ్మెల్యే చేసాడు. అదే ఆవులు, అదే మచిలీపట్నం, అదే రోడ్లు. తర్వాత వాళ్ళ కుమారుడేమో నేను కూడా పెద్ద పెద్ద బీజంలు వేసుకుంటాడు. డెబ్బై సంవత్సరాల నుంచి ఆ మహేష్ బాబు సినిమాలోది పల్లెటూర్లు మారలేదు, ఏం మారలేదని. ఆ డెబ్బై సంవత్సరాల్లో ఉంది మీ తాత మీ నాన్నే అయ్యా బాబు. ఆ డెబ్బై సంవత్సరాల నుంచి ఉంది మీ తాతగారు మీ నాన్నగారే. ఆయన బీజిఎంలు పెట్టుకుని పల్లెటూర్లు మారలేదు, ఏం మారలేదు, నేను మార్చేస్తానంటాం. యువతని తప్పు దోవ పట్టించకుండా యువతని కొన్ని వాటికి కొన్ని వాటికి అలవాటు చేయకుండా ఉంటే చాలు, మీరేం చేయవసరంలా. తర్వాత ఈ రోజున మెడికల్ కాలేజ్ గురించి అందరూ బయలుదేరారు.
ఎవరికన్నా బుద్ధి ఉందా ఈరోజు నిలిన వాళ్ళకి? సెకండ్ ఇయర్ పిల్లలకి అక్కడ ఎగ్జామ్స్ జరుగుతుంటే నిట్ట మధ్యాహ్నం పదకొండు గంటలకు డిస్టర్బ్ చేయడానికి మీరు కాలేజీ దగ్గరికి వెళ్తారా? ఈ రోజున మచిలీపట్నం నియోజకవర్గంలో నేను చూసా, మా కుర్రలో ముగ్గురిని పెట్టా మూడు స్తంభాల దగ్గర అటు ఇటు ఇటు. విజయవాడ నుంచి మూడు బస్సులు వచ్చినాయంట. దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో నూట యాభై మంది. ఎనిమిది కార్లు వచ్చినాయంట. ఎనిమిది కార్లలో సుమారు ఒక యాభై మంది. తర్వాత పెనమలూరు నుండి ఒక ఎనభై మంది వచ్చారంట. తర్వాత పెడన నుంచి ఉప్పాల రాము గారు ఒక వంద మందిని తీసుకొచ్చారంట. గుడివాడ నుంచి ఒక వంద మంది వచ్చారంట. అవనిగడ్డ నుంచి వంద మంది వచ్చారంట. తిరువూరు నుండి వంద మంది వచ్చారంట. పామారు నుండి వంద మంది వచ్చారంట. మచిలీపట్నంలో ఇంతమంది వస్తే మనకేం అవసరం ఉంటుంది? కానీ పేరుని కిట్టు అని జెండాలు పెట్టుకుంటాం మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు. అంటే మచిలీపట్నం నియోజకవర్గంలో నాకు ఇంత బలం ఉంది, రేపు పొద్దున నా కుమారుడు ఎమ్మెల్యే అవ్వడానికి ఛాన్సులు ఉన్నాయని చెప్పి సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి దాదాపుగా ఏడు వందల యాభై మంది ఎనిమిది వందల మంది వచ్చి పిల్లలు ఎగ్జామ్ చెడగొడతాకు వస్తారా మీరు? అది కాకుండా కొల్లు రవీంద్ర అనే వ్యక్తి క్లియర్గా చెప్పాడు, ఏమని? మచిలీపట్నం మెడికల్ కాలేజు ఏదైతే కనుక పీ ఫోర్ ఉందో ఆ పీ ఫోర్లు అంటే ప్రైవేటీకరణ అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎక్కడైతే మెడికల్ కాలేజ్ పూర్తి అవ్వలేదో ఆ పూర్తవ్వనది ఎవరినన్నా ఒక డోనర్ అంటారు, ఆ డోనర్ వ్యక్తిని తీసుకుని అతనికి ఒక థర్టీ పర్సెంట్ షేరో లేకపోతే ఆ షేర్ విధానం ప్రకారం కాలేజీని నిర్మాణం చేసుకోవడానికి, డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము పీ ఫోర్లో తీసుకుంటున్నామని చెప్పాడు. ఈ రోజున మచిలీపట్నంలో దాదాపు ఎనిమిది వందల మంది వచ్చిన వ్యక్తులు మీరు వెళ్ళాల్సింది ఏ జిల్లాలకు వెళ్ళాలి? పక్క జిల్లాలకు పోవాలి. మచిలీపట్నం మెడికల్ కాలేజు ప్రైవేటీకరణ ఉందని చెప్పి మీతో చెప్పారా? మళ్ళీ ఆ కుర్రోడు అంటాడు, ఎట్లాగో మనం గోల్డెన్ స్పూన్స్లో పెరిగాం, గోల్డెన్ హౌస్లో పెరిగాం, ఎక్కడ కూడా మనకు మట్టి అంటే ఏంటో తెలియదు, మట్టి వాసన అంటే ఏంటో తెలీదు. కానీ ఈరోజు నేను మీ తాతగారిని పెట్టా. దేనికి పెట్టా? ఒక గొప్ప నాయకుడు చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు విలువలు తెలుసు కాబట్టి. ఈరోజు నీకు విలువ తెలియదు కాబట్టి ఏం మాట్లాడుతున్నావు? తొక్కలక్ సీఎమ్మ. ఒక డెబ్బై ఐదేళ్ళు సీనియర్ సీనియర్ని పెట్టుకుని గౌరవించాలి రాజకీయ నాయకులకి. అవినీతులు అందరూ చేస్తారు, మన ఇంట్లో చేసిన వాళ్ళు ఉన్నారు. తొక్కలక్ సీఎం. అదే మాట మీ నాయకుడిని అంటే, లేకపోతే మా నాయకుడిని అంటే భాష తప్పు. గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకో. ఏదో మైకులు ఉన్నాయి లేకపోతే మా నాన్నగారు చూసుకుంటారు కదా అని చెప్పని రోడ్డు మీదకి ఏది పడితే అది వాగితే రేపొద్దున అమెరికాను ఆస్ట్రేలియాలో వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. గుర్తు పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం, గౌరవించడం నేర్చుకో జనాలకి. Thank you.